అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎడపల్లి మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఈరోజు మీడియా మిత్రులు మరియు పత్రిక ప్రింట్ మీడియా ప్రింట్ సభ్యులు, రిపోర్టర్లు అందరూ కలిసి ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో మొత్తం పదిహేను మంది సభ్యులు పాల్గొనగా ఏకగ్రీవంగా అధ్యక్షులుగా కదం ప్రకాశ్ కే సిక్స్ ఛానల్ గారిని ఎన్నుకోవడం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అందరూ ఏకతాటిపై వచ్చి ఉపాధ్యక్షులుగా పోశెట్టి గారిని నియమించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే అధ్యక్షులుగా ఎన్నుకున్న కదం ప్రకాశ్ అన్నని మన సాక్షి సునీల్ అన్న మరియు ఆంధ్రప్రభ విజయ్ గౌడ్ ఇద్దరు వచ్చి శాలువాతో మరియు పూలదండతో సత్కరించాలని కోరుతున్నాను.
ఇది
రాజు గారికి కంగ్రాచులేషన్.
రైట్.
ఓకే
అధికారిగా ఏకగ్రీవంగా ఎన్నికైన జగన్మోహన్ లోకల్ ఛానల్ న్యూస్ గారికి మన నేవన రవి గారు, సతీష్ గారు ఇద్దరు సన్మానించాలని కోరుతున్నాను.
గారికి శుభాకాంక్షలు. ఓకే
మీ సైడ్ ఇద్దరు ఇటు ఇది చూడరు, ఇద్దరు కలిసి ఇటప్పలు ఉండాలి, ఇటప్పలు ఉండాలి.
అన్నగారికి శుభాకాంక్షలు. ఓకే
మీ సైడ్ ఇద్దరు ఇటు ఇది చూడరు, ఇద్దరు కలిసి
అన్నా అరే
విజయ్ విజయ్ పట్టుకోండి.
ఇటప్పలు ఉండాలి, ఇటప్పలు ఉండాలి.
ఓకే.
రైట్ అని చెప్పు.
నెక్స్ట్ ఉపాధ్యక్షుడిగా మన నవ తెలంగాణ రిపోర్టర్, ఎడపల్లి మండల రిపోర్టర్ పోశెట్టి గారిని
ఉపాధ్యక్షుడు.
ఏ.
ఉపాధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పోశెట్టి గారిని సన్మానించాలని.
ఈ సందర్భంగా సలహాదారులుగా ఎన్నికైన భుజంగలింగం మరియు శేఖర్ గౌడ్ గారులకు సునీల్ సునీల్ మరియు నీలం గంగాధర్ భుజంగలింగం అన్నకు సన్మానించాలని కోరుతున్నాను.
గంగాధర్, నువ్వు ఒకటి తీసుకో.
ఇగో ఇటు ఉంది, ఇటు ఉంది.
ఒకటే ఒకటే.
మళ్ళా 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 నెక్స్ట్ వస్తారు కదా.
మళ్ళీ మీరు మీరు దగ్గర
నెక్స్ట్ శేఖర్.
ఎస్ సార్, శేఖర్ అన్న.
ఓకే.
శేఖర్ గౌడ్ నమస్తే తెలంగాణ రిపోర్టర్ను గంగా శంకర్ గంగా శేఖర్
నేను చేస్తాను. అడే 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 మెల్ల మెల్ల మెల్ల.
గంగా శేఖర్.
గంగాధర్.
ఆయే.
ఏ
రైట్.
ఈరోజు ఎడపల్లి ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో భాగంగా నన్ను అధ్యక్షునిగా ఎన్నుకోవడం పట్ల నా తోటి సహచర మిత్రులు, సహోదరులు, జర్నలిస్టులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మండలంలోని ప్రధాన సమస్యల గురించి కానీ, గ్రామాల్లోని ప్రధాన సమస్యల గురించి కానీ మనందరం ఐకమత్యంగా కృషి చేసి సమస్యల సాధన కోసం కృషి చేద్దాము. విలువైన జర్నలిజాన్ని కాపాడుకొని మన విలువల్ని కాపాడుకుంటూ ముందుకు సాగుదామని చెప్పి నేను కృషి నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా మన తోటి సహచరులందరూ కూడా మన అంకితభావంతో పనిచేసి వృత్తికి, మన సంస్థకు పేరు తీసుకురావాలని చెప్పి నేను కోరుతున్నా ఉన్నాను.